నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ సుప్రీంకోర్టు Advocate Sridhar Dayal గారు మనతో పాటు ఉన్నారు. అయితే Sridhar Dayal law firms New Delhi and Hyderabad. So వారిని అడిగి కోర్టు ధిక్కరణ అంటే ఏంటి, దీనికి సంబంధించి ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఏ సమయాల్లో కోర్టు ధిక్కరణ కింద కోర్టు భావిస్తుంది అనే విషయాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నారు మేడం, thank you.
Yeah Sridhar గారు, యాక్చువల్లీ కోర్టు ధిక్కరణ అంటే ఏంటి?
మేడం, కోర్టు ధిక్కరణ అంటే దాన్ని ఇంగ్లీష్లో కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్స్ యాక్ట్ అంటారు madam. Contempt of Courts Act 1971 అన్నది సెంట్రల్ యాక్ట్. అది పార్లమెంట్లో 1971లో ఎనాక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక టైగర్ ఉంటుంది మేడం, దానికి టీత్ లేవనుకోండి, అది ఏం హార్మ్ఫుల్ కాదు, అది ఏం చేయలేదు. అలాగే ఇప్పుడు కోర్టు అనేవారు వాళ్ళు ఎన్నో ఆర్డర్స్, జడ్జ్మెంట్స్ పాస్ చేస్తూ ఉంటారు. ఫైనల్గా దాన్ని ఇంప్లిమెంటేషన్ అవ్వాలి, దాన్ని మనం ఒబే చేయాలి, అప్పుడే దానికి వాల్యూ ఉంటుంది. లేకపోతే జస్ట్ టూత్లెస్ టైగర్ లాగా వాళ్ళు ఆర్డర్స్ పాస్ చేస్తూ పోతారు, కానీ దానికి ఎఫెక్ట్ లేకపోతే ఏముండదని ఈ యాక్ట్ తేవడం జరిగింది. ఇందులో రెండు రకాల కంటెంప్ట్స్ ఉంటాయి మేడం. ఎక్కువగా జరిగేది సివిల్ కంటెంప్ట్ అంటారు. సెకండ్ ఫార్మ్ ఆఫ్ కంటెంప్ట్ ఏంటంటే క్రిమినల్ కంటెంప్ట్ అని కూడా ఉంది. సివిల్ కంటెంప్ట్ అనేది సెక్షన్ 2Bలో డిఫైన్ చేయబడింది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్స్ యాక్ట్లో. దానికి సంబంధించిన శిక్ష అంతా కూడా section 10 to 12 of the Contempt of Courts Act ద్వారా వేయబడుతుంది. నార్మల్గా దీనికి 6 మంత్స్ శిక్ష పడుతుంది, 2000 రూపీస్ ఫైన్ ఉంటుంది. అలానే ఇప్పుడు సివిల్ కంటెంప్ట్ అంటే ఏదైనా ఆర్డర్ కానీ, రిట్ కానీ, డైరెక్షన్ కానీ ఏదన్నా ఒబే చేయక, ఒక న్యాయస్థానం ఇచ్చిన దాన్ని ఒబే చేయకపోతే దాన్ని కోర్టు ధిక్కరణ కింద పరిగణిస్తారు. కానీ అది సివిల్ కంటెంప్ట్, కంటెంప్ట్ కేసు పడుతుంది, కానీ దాన్ని సివిల్ కంటెంప్ట్ అంటారు. అందులో దాని తర్వాత ఇప్పుడు మనం క్రిమినల్ కంటెంప్ట్లోకి వస్తే సెక్షన్ 2Cలో డిఫైన్ చేయబడింది. ఇదేంటంటే ఇప్పుడు మనం ఒక జడ్జి గారి గురించి కానీ, న్యాయ వ్యవస్థ గురించి కానీ, కోర్ట్స్ గురించి కానీ తప్పుగా మాట్లాడినా, పబ్లికేషన్ చేసినా, lower the majesty of the court అంటారు. వాళ్ళ పరువుని, వాళ్ళ దీన్ని కొంచెం కించపరిచినట్టుగా, తక్కువ చేసినట్టుగా చేస్తే దాన్ని క్రిమినల్ కంటెంప్ట్ కింద పరిగణిస్తారు. It's a very heinous offence. దీనికి శిక్ష సెక్షన్ 14లో చెప్పబడింది. దీనికి కూడా 6 మంత్సే పడుతుంది, కానీ చాలా సీరియస్గా తీసుకుంటారు కోర్టు వారు.
అడ్వకేట్ గారు, ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే కనుక మనం ఎక్కువగా ఈ వర్డ్ వింటున్నాం, కోర్టు ధిక్కరణ, పలానా వాళ్ళు ఇలా చేశారు అంటూ కూడాను. సో ఏంటి అసలు ఈ ప్రస్తుత కాలంలో ఇంత ఇదిగా వినడానికి రీజన్ ఏమై ఉండొచ్చు?
దీనికి రీజన్ ఏంటంటే మేడం, ఇప్పుడు నార్మల్గా మన హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ various directions and orders and writs pass చేస్తూ ఉంటారు. వాటిని గవర్నమెంట్ అథారిటీస్ మీద పాస్ చేస్తే వాళ్ళు సరిగ్గా ఇంప్లిమెంటేషన్ చేయాలి వాళ్ళు. సో వాళ్ళు అవి చేయకపోవడం వల్ల ఒకవేళ ప్రైవేట్ పార్టీస్ మీద పాస్ చేసినా కూడా వాళ్ళు కూడా దానికి లోబడి దానికి జడ్జ్మెంట్కి లయబుల్ ఆర్డర్స్కి. సో వాళ్ళు కూడా దాన్ని సరిగ్గా ఇంప్లిమెంటేషన్ చేసి దాన్ని ఆనర్ చేయగలగాలి. ఇప్పుడు ఒక ప్రెమిసెస్ వెకేట్ చేయమని ఒక ప్రైవేట్ పార్టీకి ఆర్డర్ ఇస్తే కోర్టు తప్పనిసరిగా వెకేట్ చేయాలి అతను.
చేయకపోతే అతని మీద కంటెంప్ట్ కేసు పడుతుంది. సో ఇందులో ప్రాసెస్ ఏమవుతుందంటే మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కంటెంప్ట్ కేసు వేయంగానే అదర్ సైడ్ ఎవరైతే కంటెంప్ట్ are respondent అంటారు, కంటెంప్ట్ చేశాడో, అది గవర్నమెంట్ అథారిటీ వాళ్ళు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, వాళ్ళకి ఒక నోటీస్ ఇష్యూ అవుతుంది. దాన్ని అర్జెంట్ నోటీస్ అంటారు. దాని తర్వాత వాళ్ళు కౌంటర్ వేస్తారు, ఏ సర్కమ్స్టాన్సెస్లో మేము ఇంప్లిమెంట్ చేయలేదు, అసలు చేస్తామా చెయ్యమా, దాన్ని కంప్లయన్స్ అంటారు. చేయడానికి వాళ్ళు ఒప్పుకుంటే కంప్లయన్స్ అయితే there is no problem, contempt close అయిపోతుంది. వాళ్ళు చెయ్యను అంటే అప్పుడు కోర్టు ఏం చేస్తుందంటే హియరింగ్స్ ఆర్గ్యుమెంట్స్ అయిపోయిన తర్వాత వాళ్ళకి శిక్ష ఎంత వేయాలి, 1 మంత్ వేయాలా, 6 మంత్స్ వేయాలా అని డిసైడ్ చేస్తుంది. ఒకవేళ అది గవర్నమెంట్ ఆఫీషియల్స్ అయితే వాళ్ళకి శిక్ష ఈవెన్ 1 వీక్ పడ్డా కూడా వాళ్ళకి జాబ్ పోతుంది. కాబట్టి ఇది చాలా డేంజరస్ థింగ్ అన్నమాట. సెకండ్ వచ్చి ఇప్పుడు మనకి ఆనరబుల్ సుప్రీం కోర్ట్ ఏవైతే జడ్జ్మెంట్స్ అండ్ ఆర్డర్స్ పాస్ చేస్తుందో అవి ఆర్టికల్ 141, 142 అండ్ 144 కింద all over the country civil and judicial authorities and each and every person మీద లయబుల్ అనమాట. They have to obey those strictly. ఒకవేళ వాళ్ళు అలాంటి ఆర్డర్స్ ఒబే చేయకపోతే అలాంటి పరిస్థితుల్లో దాన్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అని పరిగణిస్తారు. మనకి ఆల్రెడీ చెప్పినట్టుగా సెక్షన్ 10 to 12లోనేమో ఈ సివిల్ కంటెంప్ట్ అన్న దానికి పనిష్మెంట్ డిఫైన్ చేయబడి ఉంది. అప్ టు 6 మంత్స్ పడే ఛాన్స్ ఉంటుంది.
అడ్వకేట్ గారు, ఇంతకుముందు మీరు సివిల్ గురించి మాట్లాడారు. సో ఇప్పుడు క్రిమినల్ కంటెంప్ట్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మేడం, క్రిమినల్ కంటెంప్ట్ అంటే ఇప్పుడు మనం ఒక న్యాయ వ్యవస్థ జుడిషియరీ గురించి కానీ, ఒక జడ్జి గారి గురించి కానీ, మ్యాజిస్ట్రేట్ గారైనా, హైకోర్టు జడ్జి గారైనా, సుప్రీంకోర్టు జడ్జెస్ అయినా వాళ్ళ గురించి ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, సోషల్ మీడియాలో కానీ, ఎక్కడైనా పేపర్లో కానీ పబ్లిష్ చేసినా, తప్పుగా మాట్లాడినా దాన్ని క్రిమినల్ కంటెంప్ట్ కింద పరిగణిస్తారు. అది చాలా సీరియస్ అఫెన్స్. ఎందుకంటే ఈ జుడిషియరీ అనేది it's treated as a temple of justice. చాలా మంది న్యాయం కోసం కోర్టు తలుపులు తడతారు. ఇప్పుడు మన అభయ కేసు ఉన్నా కూడా వాళ్ళకి కూడా న్యాయం జరగాలి, ఎంతో కష్టపడుతున్నారు. న్యాయం అంటే దొరకడం అంటే ఎన్నో ఇయర్స్ ఫైట్ ఉంటుంది, స్ట్రగుల్ ఉంటుంది. ఒక్కొక్క ఫ్యామిలీకి they fight for years together, 5 years, 10 years. So we should have lot of I mean good faith in the judiciary. ఇప్పుడు మనకి 4 పిల్లర్స్ ఉన్నాయి madam. Democracy runs on 4 pillars అంటారు. ఫస్ట్ పిల్లర్ వచ్చి మనకి లెజిస్లేచర్, మనకి మన MLAs, MPs, they all come under legislature. Second వచ్చి ఎగ్జిక్యూటివ్, మనకి ఎవరైతే ఇంప్లిమెంట్ చేస్తారో ఐఏఎస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఎగ్జిక్యూటివ్ కింద ఉంటారు. They are going to implement. Third pillar వచ్చి తమరిది మీడియా, ఇది చాలా స్ట్రాంగ్ పిల్లర్. ఆ తర్వాత ఫోర్త్ పిల్లర్ వచ్చి జుడిషియరీ. ఇప్పటిదాకా ఎవరి మీదైనా కూడా మనకి ఎగ్జిక్యూటివ్ మీద చూసినా లేకపోతే లెజిస్లేచర్ మీద చూసినా వాళ్ళందరి మీద మచ్చలు పడ్డాయి. కానీ మీడియా వాళ్ళ మీద ఇంకా జుడిషియరీ మీద ఎంతో పెద్ద మచ్చలు అనేవి లేవు. 99.99% they are almost clean అని చెప్పొచ్చు. ఏదో కొన్ని స్ట్రే ఇన్సిడెంట్స్ తప్ప వీళ్ళకి మంచి పేరు ఉంది. ఎందుకంటే చాలా మంది న్యాయం దొరకని వాళ్ళు ఇప్పుడు అభయ అన్న కేసులో వాళ్ళు మీడియా దగ్గరకు వచ్చారు న్యాయం కోసం. మీడియా అంత All over India social media, electronic media, print media అన్ని ఒక ఉద్యమం లాగా జరుగుతున్నాయి ఇప్పుడు ఇండియా మొత్తంలో ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుంచి, క్లోజ్ టు వన్ మంత్ నుంచి. So even honourable Supreme Court కూడా సువోమోటో కాగ్నిజెన్స్ తీసుకుని ఈ కేసుని ముందుకు వెళ్ళడం జరుగుతోంది, డైరెక్షన్స్ పాస్ చేయడం జరిగింది. సో ఈ క్రిమినల్ కంటెంప్ట్ అనేది చాలా డేంజరస్, అది అవాయిడ్ చేస్తేనే బెటర్. మనం చాలా చాలా మంది లూజ్ టాక్ ఇస్తూ ఉంటారు, ఓడిపోగానే, కేసు ఓడిపోగానే నేను ఎందుకు ఓడిపోయినానంటే జడ్జి గారు అదర్ సైడ్ తో కొల్యూడ్ అయిపోయారు. చాలా తప్పుడు మాటలు, అలాంటి తప్పుడు మాటలు, అలాంటి పబ్లికేషన్స్ కానీ రాయడం కానీ చేయకూడదు.
ఓకే
ఎందుకంటే కోర్టుకు కావాల్సింది ఎవిడెన్స్. ఎవిడెన్స్ ఉంటేనే న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఆ రేపిస్ట్ ఉన్నాడు, అతను కూడా ఎవిడెన్స్ ఉండగలిగితేనే జరుగుతుంది. అందుకే సిబిఐ వాళ్ళు, పోలీస్ వాళ్ళు చేసిన ఎవిడెన్స్ అంతా కలెక్షన్ కోసం చాలా కష్టపడతారు, నంబర్ ఆఫ్ మంత్స్ చేసి ఫైనల్ గా వచ్చిన దాంతో ముందుకు వెళ్తారు.
శ్రీధర్ గారు, యాక్చువల్లీ ఏదైతే కోర్టు ధిక్కరణ ఉందో ఇందులో ఎవరైతే కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారో వాళ్ళని పనిష్ చేయడంలో కోర్టుకి ఎలాంటి పవర్స్ ఉంటాయి?
అంటే మనకి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఆర్టికల్ 129 అని, 215 అని రెండు ఆర్టికల్స్ ఉన్నాయి. ఆర్టికల్ 215 కింద హైకోర్టుకి స్వీపింగ్ పవర్స్ ఉంటాయి, because it's called a court of record అంటారు హైకోర్టుని. ఒకవేళ లోవర్ కోర్టులో కంటెంప్ట్ అయినా, హైకోర్టులో అయినా, సుప్రీంకోర్టు ఆర్డర్ని కంటెంప్ట్ చేసినా మనం వెళ్ళాల్సింది హైకోర్టుకే చివరిగా. సో వాళ్ళు తమకు చెప్పినట్టుగా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్స్ యాక్ట్ కింద రెడ్ విత్ ఆర్టికల్ 215 అని దీంట్లో మనం పిటిషన్ వేస్తే తప్పనిసరిగా వాళ్ళు పనిష్మెంట్ ఇస్తారు. ఎగ్జామిన్ చేసిన తర్వాత అందులో గిల్టీగా ఎస్టాబ్లిష్ అయితే అతను డెఫినెట్గా పనిష్ అవుతారు. అలాగే ఆనరబుల్ సుప్రీం కోర్టు కూడా 129లో being it's also court of record, వాళ్ళు కూడా పనిష్మెంట్కి కంప్లీట్ ఆస్కారం ఉంటుంది. కానీ అది వాళ్ళ ఆర్డర్స్ జడ్జ్మెంట్స్కి చేసిన కంటెంప్ట్కే వాళ్ళు ఇస్తారు. లేదంటే అపీల్ వస్తే, ఒకవేళ లోవర్ కోర్టులో శిక్ష ఆల్రెడీ పడ్డవారు అపీల్లో వచ్చినా కూడా దాన్ని కూడా డిసైడ్ చేసే పవర్ సుప్రీం కోర్టుకి ఉన్నాయి.
అడ్వకేట్ గారు, ఇప్పటి వరకు ఈ కోర్టు ధిక్కరణ కేసులో ఎవరికైనా పనిష్మెంట్ ఇవ్వడం అనేది జరిగిందా? కోర్టు ఉంటే కనుక దాని గురించి ఒకసారి క్లియర్ గా చెప్పండి.
మేడం, ఇప్పటి వరకు చాలా జడ్జ్మెంట్స్ వైలేట్ అయినాయి, చాలా చాలా సార్లు శిక్షలు పడుతూ ఉంటాయి. It's a very common phenomenon. ఇప్పుడు ఎక్కువగా మనం చూస్తే Arnesh Kumar versus State of Bihar అన్న ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది ఆనరబుల్ సుప్రీం కోర్ట్. అందులో సెక్షన్ 41 నోటీస్ కంపల్సరీ ఇవ్వాలి 7 ఇయర్స్ లోపల పనిష్మెంట్ క్యారీ అయ్యే క్రైమ్స్లో అన్నది డైరెక్షన్.
అవును.
చాలా మంది పోలీస్ ఆఫీసర్స్ అది ఫాలో అవ్వకుండా, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేస్తూ ఉంటారు. అలా చేసినందుకు చాలా మంది పోలీస్ ఆఫీసర్స్కి కన్విక్షన్స్ పడ్డాయి. మన తెలంగాణ హైకోర్టులోనే number of people have already got convicted. అలానే same Lalitha Kumari versus State of UP అన్నది ఇంకొక జడ్జ్మెంట్ ఇచ్చింది. ఎప్పుడైతే కాగ్నిజబుల్ అఫెన్స్ కమిట్ అవుతుందో అందులో police officer is duty bound to register an F.I.R అని. అలాంటప్పుడు ఒకవేళ పోలీస్ ఆఫీషియల్స్ కానీ F.I.R రిజిస్టర్ చేయకపోతే They are also punishable under this Contempt of Courts Act. ఇప్పుడు మనం అభయ కేసులో కూడా పోలీసులు ఆఫ్టర్ వన్ డేనో, ఆఫ్టర్ 10 hours, 18 hours తర్వాత F.I.R బుక్ చేశారని చూసాం. అలాంటి they are all fit cases for this kind of thing. ఇప్పుడు రీసెంట్ గా కూడా సుప్రీం కోర్టులో ఒక ఆర్డర్ రావడం జరిగింది మేడం. తుషార్ బాయ్ రజనీకాంత్ బాయ్ అన్న వర్సెస్ స్టేట్ ఆఫ్ గుజరాత్ అన్న దాంట్లో వాళ్ళు ఒక ఆయనకి యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చారు, ఈ తుషార్ బాయ్ అన్న అతనికి. అయితే అక్కడ ఏం జరిగిందంటే, వాళ్ళు గుజరాత్లో ఆ కోర్టులో ఆ పోలీస్ వాళ్ళు ఆయనకి అరెస్ట్ చేసి నార్మల్గా బెయిల్ ఇచ్చేస్తారు. కానీ పోలీస్ కస్టడీ తీసుకున్నారు ఆయనని పిటిషన్ మూవ్ చేసి. ఈ ఆర్డర్ ఉన్న తర్వాత కస్టడీకి is not eligible, తీసుకోవడానికి వీలు లేదు. So they have taken him for custody and magistrate has granted the custody. So that has become a contempt on the face of the court అంటారు. ఎప్పుడైతే క్రిమినల్ కంటెంప్ట్ జరుగుతుందో దాన్ని contempt on face of the Honourable Supreme Court or Honourable High Court అంటారు. దానికి పనిష్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు గిల్టీగా డిక్లేర్ అయిపోయినారు సుప్రీం కోర్టులో. రేపు సెప్టెంబర్లో వాళ్ళకి ఫిక్స్ అయింది డేట్. వాళ్ళకి ఎంత పనిష్మెంట్ అన్నది బయటికి వస్తుంది.
అడ్వకేట్ గారు, యాక్చువల్లీ మనం ప్రెసెంట్ సిచ్యువేషన్ లో చూసుకుంటే కనుక ఫాల్స్ కేసెస్ ఎక్కువైపోతున్నాయి. మనం చూసుకుంటే బెదిరించడానికో లేదంటే ఇంకేదో ఇంకేదో ఆశించో ఇలాంటి ఫాల్స్ కేసులు పెట్టడం, ఫాల్స్ ఎవిడెన్స్లు కానీ అఫిడవిట్లు కానీ నమోదవడం, ఇవన్నీ మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉన్నాం కదా.
అవును
సో దీని గురించి ఏమంటారు మీరు?
మేడం, దీన్ని పర్జురీ అంటారు మేడం. ఎప్పుడైతే ఎవరైనా ఫాల్స్ కేసు పెట్టినా, ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినా, ఫాల్స్ అఫిడవిట్ వేసినా కోర్టులో, అలాగే ఫేక్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసినా కూడా కోర్టులో, దాన్ని that is treated as a crime of perjury, because it's a crime against public judiciary and system కింద పరిగణించబడతారు. దాని డెఫినేషన్స్ వచ్చి మనకి ఓల్డ్ సిఆర్పిసిలో 340 అండ్ 195లో చెప్పబడ్డాయి. అండ్ దాని ఐపీసీ సెక్షన్ వచ్చి 193 ఐపీసీ అంటారు. దీనికి 7 ఇయర్స్ పనిష్మెంట్ క్యారీ అవుతుంది మేడం. ఇది చాలా హీనియస్ క్రైమ్. ఇప్పుడు మనం లోవర్ కోర్టులో ఇలాంటి తప్పులు చేస్తే, తప్పుడు అఫిడవిట్స్ కానీ, తప్పుడు ఎవిడెన్స్ కానీ, తప్పుడు కేసులు పెడితే దాన్ని పర్జురీ అంటారు. 7 ఇయర్స్ శిక్ష పడుతుంది, ట్రయల్ అవుతుంది. ఇదే క్రైమ్ కానీ ఒకవేళ హైకోర్టులో కానీ, కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్లో హైకోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కానీ జరిగితే దాన్ని క్రిమినల్ కంటెంప్ట్ కింద అడిషనల్గా పరిగణిస్తారు. ముందు తమరికి చెప్పినట్టు ఆల్రెడీ పర్జురీ 7 ఇయర్స్ కాకుండా ఎక్స్ట్రా 6 మంత్స్ శిక్ష పడుతుంది కంటెంప్ట్ కింద. సో ప్లస్ 2000 ఫైన్ కూడా ఉంటుంది. చాలా సీరియస్ గా తీసుకుంటారు. ఇప్పుడు అడ్వకేట్స్ కూడా దీనికి కల్పబుల్. ఎవరైతే క్లయింట్స్ తరఫున అడ్వకేట్స్ వాదిస్తారో వాళ్ళకి తెలిసి కావాలని వాళ్ళు జరిపితే ఇట్లా వాళ్ళకు కూడా ఇలాంటి పనిష్మెంట్సే ఉంటాయి. ఎందుకంటే ఒక క్లయింట్ ఒక అడ్వకేట్ దగ్గరికి పేపర్స్ తీసుకొస్తే అడ్వకేట్ కి ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. Advocate is a first officer of the court, so he should be responsible, he should tell truth to the court. అంతేగాని అబద్ధం తీసుకొచ్చి దాన్ని నిజంగా పరిగణ చేయడానికి, పాస్ చేయడానికి ట్రై చేయకూడదు. చాలా పెద్ద తప్పు. ఇప్పుడు వచ్చి మనకి ఈ బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ లో అవి సెక్షన్స్ మారినాయి. 379 అండ్ 215 అనేది సిఆర్పిసి బిఎన్ఎస్ఎస్ అయింది. అదే 193 ఐపీసీ వచ్చి ఇప్పుడు 229 బిఎన్ఎస్ లోకి వచ్చినాయి మేడం.
శ్రీధర్ గారు, ఒక విధంగా మనం చూసుకుంటే ఇప్పుడు సుప్రీంకోర్టు గనక ఒక జడ్జ్మెంట్ ఇచ్చి దీనికి బెయిల్ ఇవ్వండి లేదంటే ఈ కేసుకి ఇలా ప్రొసీడ్ అవ్వండి అని ఆర్డర్స్ ఇచ్చినప్పుడు, సో ఎవరైతే మెజిస్ట్రేట్లు కానీ లేదంటే హైకోర్టు కానీ కింద కోర్ట్స్ ఉంటాయో వీటిని వాళ్ళు పాటించకుండా వాళ్ళ ఇష్టరీతిన జడ్జ్మెంట్ ఇస్తే గనక సో దీన్ని ఎలా పరిగణిస్తారు, వాళ్ళపై ఎలాంటి యాక్షన్ ఉంటుంది అంటారు?
మేడం, నార్మల్గా during the course of trial ఇప్పుడు లోవర్ కోర్ట్ కానీ హైకోర్ట్ కానీ ఒక స్పెసిఫిక్ ఆర్డర్ ఉంటే they are bound to implement it. లేదా ఒక జడ్జ్మెంట్ తీసుకొస్తాం మనం, దాన్ని సైటేషన్ అంటారు. ఒక అడ్వకేట్ గారు ఒక క్లయింట్ తరఫున పెటిషనర్ కానీ రెస్పాండెంట్ కానీ నెంబర్ ఆఫ్ జడ్జ్మెంట్స్ చేస్తారు. 10-20 సైటేషన్స్ వచ్చి ఇలా చెప్పింది, ఇలాంటి సిచ్యువేషన్ సిమిలర్ సిచ్యువేషన్లో ఇలాంటి జడ్జ్మెంట్స్ వచ్చినాయి అని వేస్తారు. ఒకవేళ జడ్జి గారి ఇష్టం అన్నమాట అది, ఆయన కన్సిడర్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఆయన చేయదలుచుకోకపోతే దాని గురించి వాళ్ళు ఎందుకు చేయట్లేదు అనేది రీజనింగ్ ఇవ్వాలి. నార్మల్గా ఒకవేళ ఇదే కాకుండా ఎవరన్నా జడ్జెస్ కానీ మ్యాజిస్ట్రేట్స్ కానీ చాలా రేర్గా వాళ్ళకి ఇది ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఒక ఇమ్యూనిటీ ఉంది. అదేంటంటే జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ 1985 అని ఒకటి తేవడం జరిగింది, సెంట్రల్ యాక్ట్. దాని ద్వారా వాళ్ళకి వాళ్ళు ఇచ్చే ఆర్డర్స్కి వాళ్ళకి ఇమ్యూనిటీ ఉంది. చిన్న చిన్న తప్పులు ఏమన్నా అయితే that they are not being taken seriously. ఎప్పుడో రేర్ కేసెస్లో దాన్ని కొంచెం సీరియస్గా తీసుకుంటుంది. ఇప్పుడే చెప్పినట్టుగా మన గుజరాత్లో సూరత్ కోర్ట్ అది, అక్కడ మ్యాజిస్ట్రేట్ గారికి చీఫ్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ అంటారు, సిజేఎం గారికి శిక్ష వేయడం జరిగింది సుప్రీంకోర్టు. ఎంత శిక్ష అన్నది నెక్స్ట్ మంత్ తేలుతుంది. ఇట్లానే జస్టిస్ ఖన్నన్ అని ఒక హైకోర్టు జస్టిస్ ఉండేవారు, ఆయన కూడా శిక్ష పడింది క్రిమినల్ కంటెంప్ట్ కింద. సో ఇలాంటివి వేరియస్ ఇన్స్టెన్సెస్ ఉన్నాయండి.
సో శ్రీధర్ గారు ఒక క్లయింట్ కావచ్చు, అడ్వకేట్ కావచ్చు, కోర్టులో జడ్జి ముందు ఎట్లా అడ్రస్ చేయాలంటే వాళ్ళ యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉండాలి అంటారు?
మేడం, ఇప్పుడు courts are treated as temple of justice. Judges and also doctors, they are treated as equal to demigods or gods. వాళ్ళు దేవుళ్ళతో సమానం, ఎందుకంటే వీరు న్యాయం చేస్తారు, వాళ్ళు ప్రాణం పోస్తారు. సో మనం ఎప్పుడైనా మనం కోర్టుకి వెళ్తే ఒక డెకోరం అనేది ఉంటుంది. మనం కాలు మీద కాలు వేసుకొని కూర్చోకూడదు, అట్లాంటి చాలా రూల్స్ ఉంటాయి. కొన్ని కోర్ట్స్లో అయితే జీన్స్ ప్యాంట్ కూడా అలౌడ్ కాదు అట్లా. సో ఒక ప్రాపర్ వెల్ డ్రెస్డ్గా వెళ్ళాలి. ఇష్టం వచ్చినట్టు షార్ట్స్ వేసుకొని క్లబ్కి వెళ్ళినట్టు వెళ్తానంటే అట్లా కుదరదు. అలానే మనం ఒక ఇష్టం వచ్చినట్టు డైరెక్ట్ ఇప్పుడు కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్లో clients cannot talk to the judge directly, వాళ్ళకి అడ్రస్ చేసే ఛాన్స్ ఉండదు unless and until they are on record. వాళ్ళంతటి వాళ్ళు party in person case fight చేస్తుంటే తప్ప చేయడానికి వీల్లేదు. అలా చేయాలన్నా వాళ్ళు ఒక ఇంటర్వ్యూ పాస్ అవ్వాల్సి వస్తుంది. వాళ్ళకు ఒక కమిటీ ఉంటుంది హైకోర్ట్స్లో, వాళ్ళు వీళ్ళని వీళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంది, వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అన్నీ వాళ్ళని అన్ని పరిగణనలోకి తీసుకొని okay easy, at least basic literacy ఉంది, చెప్పగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు, పెద్దవారితో ఎలా మాట్లాడాలో తెలుసు అని అంటేనే అప్పుడు వాళ్ళని పాస్ చేస్తారు. ఈ మధ్య కాలంలో మన తెలంగాణ హైకోర్టులో కూడా చాలా మంది కొంతమంది అడ్వకేట్స్ కూడా హై వాయిస్ హై పిచ్లో మాట్లాడడం జరిగింది ఆర్గ్యుమెంట్స్.
అది చాలా తప్పు. మన హైకోర్టు కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఒక సీనియర్ డెసిగ్నేట్ అడ్వకేట్ కూడా అలా మాట్లాడితే ఆయన మందలించింది. అసలు మీరు సీనియర్ డెసిగ్నేట్ ఎలా అయినారు, తప్పు కదా అది ఇది అని ఆయన మీద ఆర్డర్స్ కూడా సమ్ పాస్ అయినాయి. ఫైన్ కూడా వేయడం జరిగింది. ఇంకొక అడ్వకేట్కి అయితే ₹1,00,000 ఫైన్ కూడా వేసింది. సో చాలా డేంజరస్ థింగ్, చాలా మందికి తెలియదు. It's not like somebody, మనం మామూలుగా జనరల్ లైఫ్లో మనం ఎంతో మందితో మాట్లాడుతూ ఉంటాం, ఒక్కొక్కసారి తప్పుగా మాట్లాడతాం, we can take back our words, sorry చెప్పి. కోర్ట్స్ అంటే అట్లా ఉండవు. కోర్ట్స్ అనేది చాలా they command respect. Judge అనేవారు వచ్చింది ఆ పొజిషన్లో కంటే it's only for respect, they deserve respect. ఎందుకంటే వాళ్ళు 24/7 కష్టపడతారు. జడ్జ్మెంట్స్ రాయడమే కానీ చదవడమే కానీ ఎన్నో హీరింగ్స్ చేయాలి. డైలీ 300 to 400 500 cases వినాలి. ఇంటికి పోయినా వర్క్ ఉంటుంది, బయటకు వచ్చిన వర్క్ ఉంటుంది, ఫైల్స్ అన్ని ఇంటికి వెళ్తాయి. ఇప్పుడు ఒక జడ్జి గారు ఒక కాన్వాయ్లో ఇంటికి వెళ్తున్నారంటే వెనకాతలో అన్ని 2-3 కార్లలో ఆయనకి కొన్ని నంబర్ ఆఫ్ ఫైల్స్ వెళ్తాయి. నెక్స్ట్ ఈ వీక్ అంతా వచ్చే అడ్మిషన్స్ అంటారు, ఆ files, miscellaneous, non miscellaneous cases అన్ని వెళ్తాయి. సో వారు చాలా కష్టపడతారు. సో దాని గురించి మనం వాళ్ళని ప్రాపర్గా అడ్రస్ చేయాలి. మనం లార్డ్షిప్ అని అడ్రస్ చేస్తే కరెక్ట్, my lord అని. అందుకే ఎవరైనా కూడా పెద్ద పెద్ద అడ్వకేట్స్ కూడా తుషార్ మెహతా కానీ, ఆ తర్వాత అభిషేక్ మను సింఘ్వి గారు కానీ, వీరందరూ చాలా రెస్పెక్టబుల్ గా మాట్లాడతారు. అందుకే వాళ్ళు టాప్ 5 టాప్ 10 అడ్వకేట్స్ లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఫీజే crores of rupees per appearance. అంటే మీరు ఇప్పుడు కవిత గారికి మనకి బెయిల్ తెప్పించారంటే మన doctor Abhishek Manu Singhvi is number 1 advocate in the country. చాలా పొలైట్ గా, చాలా డీసెంట్ గా, చాలా స్వీట్ గా మాట్లాడతారు, లా పాయింట్స్ అన్ని కూడా. అందుకే వాళ్ళంటే అంత రెస్పెక్ట్ ఉంటుంది కోర్ట్స్ కి. So we have to behave very well in the courts. There are so many rules and regulations. మనం కోర్టుకి వెళ్తే చాలా మంచి బిహేవియర్ చేయాలి, అప్పుడే మనకి న్యాయం దొరికే ఛాన్స్ ఉంటుంది. We should always, that's call, మనం కోర్టుకి it's not a right, it's prayer always. ఇప్పుడు మనమైనా మన పోలీస్ వారైనా ఒక కేసు తయారు చేసి వాళ్ళు కూడా ప్రే చేస్తారు కోర్టుని, ఈ పర్సన్, ఈ ముద్దాయిని శిక్షించండి, we are humbly praying this honourable court అని రాస్తారు. మనకైనా న్యాయం జరగాలి అంటే we are doing a prayer, we are దేవుడి దగ్గర ఎలా అయితే ప్రేయర్ చేస్తామో లార్డ్షిప్ ని కూడా మనం ప్రే చేయాలన్నమాట. My lord kindly graciously, my lordships may be pleased to allow this petition అని మనం ప్రే చేస్తాం. ఎందుకు చేయాలన్న దానికి లా పాయింట్ రీజనింగ్ చెప్తాం.
అడ్వకేట్ శ్రీధర్ గారు, క్లయింట్స్ కావచ్చు లేదంటే అడ్వకేట్స్ కావచ్చు, ఇరువురులో ఎవరైనా సరే కోర్టుని మోసం చేసిన సిచ్యువేషన్స్ ఈ మధ్యన మనం ఎక్కువగా చూస్తున్నాము. సో దీని గురించి మీరు ఏమంటారు యాజ్ ఏ అడ్వకేట్ గా?
అవును మేడం, ఇప్పుడు ఆనరబుల్ సుప్రీం కోర్ట్ కూడా వేరియస్ జడ్జ్మెంట్స్లో ఈ టాపిక్ మీద చాలా డీప్ కన్సర్న్స్ వ్యక్తం చేసింది. ఎందుకంటే చాలా మటుకు ఏమైతుందంటే ఈ లిటిగెంట్స్ ఎలా ఉన్నారంటే క్లయింట్స్ అయినా కూడా 99% చాలా మటుకు ఫాల్స్ కేసెస్, ఫేక్ లిటిగేషన్, ఆ తర్వాత ఫాల్స్ కంప్లైంట్స్ ఇస్తున్నారు, కోర్టుని తప్పుదోవ పట్టిస్తున్నారు, మిస్లీడ్ చేస్తున్నారు. Even advocates are also part and parcel of it. కాబట్టి నంబర్ ఆఫ్ జడ్జ్మెంట్స్ వచ్చినాయి. రీసెంట్గా బిల్కిస్ బాను అన్న ఒక జడ్జ్మెంట్ ఒకటి రావడం జరిగింది ఆనరబుల్ సుప్రీం కోర్టులో. బిల్కిస్ బాను అన్న ఒక లేడీని గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది గోద్రా రయట్స్ టైంలో గుజరాత్లో 20 ఇయర్స్ బ్యాక్.
ఓకే.
వాళ్ళకి ఆల్రెడీ లైఫ్ సెంటెన్స్ పడ్డది. ఎవరైతే గ్యాంగ్ రేపిస్తున్నారో వాళ్ళకి శిక్ష పడింది. కానీ వాళ్ళు ఫాల్స్గా రిప్రజెంట్ చేసి ఆనరబుల్ సుప్రీం కోర్టుకే టోపీ పెట్టి వాళ్ళు ఏం చేశారంటే ఒక ఫేవరబుల్ ఆర్డర్ తీసుకున్నారు. ఆ ఆర్డర్ తీసుకొని వెళ్ళి గుజరాత్ గవర్నమెంట్ దగ్గర నుంచి రెమిషన్ తీసుకోవడం జరిగింది. అంటే వాళ్ళని విడుదల చేసేసింది కోర్టు. ఆఫ్టర్ 14 ఇయర్స్ తర్వాత వాళ్ళని వదిలేసింది. సో వాళ్ళు ఫ్రీ బర్డ్స్ అయిపోయారు, వచ్చి తిరగడం స్టార్ట్ చేశారు నార్మల్గా. సో ఇంత హీనియస్ క్రైమ్ జరిగిన తర్వాత కూడా వాళ్ళని అట్లా వదిలేయడం జరిగింది. ఆర్డర్ ఎక్కడ నుంచి వచ్చింది? ఆనరబుల్ సుప్రీం కోర్టు నుంచి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఫ్రాడ్ జరిగింది. సో ఈ విషయము మళ్ళీ రిట్ పిటిషన్ ద్వారా ఈ బిల్కిస్ బాను అన్న లేడీ కోర్టు వారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అప్పుడు ఆనరబుల్ సుప్రీం కోర్టు ఏం చేసిందంటే ఫ్రాడ్ ప్లే చేసి ఏదన్నా ఆర్డర్ తీసుకుంటే that is not valid in the eye of law, non est అంటారు, not valid in the eye of law అని దాన్ని సెట్ అసైడ్ చేసి వాళ్ళని ఇమీడియట్ గా సరెండర్ అవ్వమని ఆర్డర్స్ ఇచ్చేసింది, జైలుకి పంపించేసింది వాళ్ళని. సో అలాంటివి నంబర్ ఆఫ్ కేసెస్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు మనకు చూసుకుంటే బాండేకర్ బ్రదర్స్ వర్సెస్ ప్రసాద్ అని, ఆ తర్వాత MC Mehta versus Union of India అని, ఆ తర్వాత మనకి పెర్రీ కన్సాగ్రా, ఆ తర్వాత Pritish versus State of Maharashtra అని, శరద్ పవార్ వర్సెస్ జగ్మోహన్ దాల్మియా, ఇవన్నీ landmark judgments. Mehtab son of versus Sabir versus Union of India, ఆ తర్వాత చింతక్రింది వెంకటేశ్వర్లు వర్సెస్ హెడ్ కానిస్టేబుల్ అని ఒకటి, Afzal and Anwar versus State of Haryana, Priyanka Srivastava versus State of UP, Chandra Shashi versus Anil Kumar Verma. ఇవే కాకుండా భీమా రజా ప్రసాద్ వర్సెస్ స్టేట్ అని ఒక కేసులో ఏమైతే చెప్పిందంటే ఫాల్స్ కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చినా కూడా దాన్ని పర్జురీ కింద పరిగణించవచ్చు అని ఆనరబుల్ సుప్రీం కోర్టు అందులో స్పష్టంగా వ్యక్తం చేసింది. సో ఎవరైనా కూడా తప్పుడు కంప్లైంట్ ఇచ్చినా కూడా they are all liable and eventually they will go to behind bars or jail. అందులో అయితే డౌట్ లేదు మేడం. ఎందుకంటే లా అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. క్రిమినల్ అండ్ సివిల్ కంటెంప్ట్స్ అనేవి ఈ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్స్ యాక్ట్లో డిఫైన్ చేయబడ్డాయి. కోర్ట్స్ ఎప్పుడు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాయి madam.
Yeah, Advocate Sridhar Dayal గారు నిజంగా చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. ఎందుకంటే కోర్టు ధిక్కరణ వల్ల ఎలాంటి పనిష్మెంట్ కి గురవుతారు అనేది చాలా మంది కనిపెట్టట్లేదు. సో దీనికి ఎక్కువ పాల్పడుతున్నారు అంటే కోర్టుని చీట్ చేయడానికి కానీ. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా మనం రెగ్యులర్ గా చూస్తున్నాం. కాబట్టి ఇలా చేస్తే ఏం జరుగుతుంది, కోర్టు మనల్ని ఎలా పనిష్ చేస్తుంది, ఎలాంటి చట్టాలు ఉన్నాయి అనేది మాకు ఎగ్జాంపుల్స్ తో సైతం చాలా అంటే చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you madam.